మాంత్రికుడి ఆత్మ ఈ విగ్రహంలోకి ప్రవేశిస్తుంది. దీన్ని చూసి అక్కడున్న వారంతా పారిపోతూ ఉంటారు. ఎంతలో ఆ పెద్దని విగ్రహం మాంత్రికుడి శక్తుల వల్ల వీళ్ళందరినీ చంపేయడానికి వెనకాల పడుతుంది. అలాగే తన చేతికి చిక్కిన వారందరినీ పట్టుకుని నలిపేస్తూ ఉంటుంది. దీంతో వీరంతా కలిసి సముద్రపు ఒడ్డున ఉన్న ఒక ఓడ ఎక్కి ఆ ఓడ సహాయంతో ఈ రాక్షసుడి నుండి తప్పించుకుని పారిపోతూ ఉంటారు. అయినప్పటికీ ఈ భారీ రాక్షసుడు సముద్రం పైకి వచ్చి బోటులో వెళ్తున్న వీరందరినీ బోటుతో సహా పైకి ఎత్తి సముద్రంలోకి పడేస్తాడు. దీంతో వీరంతా ఆ సముద్రంలో నుంచి ఈదుకుంటూ బయటికి వస్తారు. అప్పుడు ఈ కుర్రాడు దీన్ని చంపడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉందని చెప్తాడు. కానీ వీళ్ళెవరూ ఈ కుర్రాడి మాట నమ్మరు. దీంతో ఇతడు కొండచాటుకు వెళ్లి దాక్కుంటాడు. అలాగే మిగతా వాళ్ళు ఆ భారీ రాక్షసుడిని కొట్టడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు ఈ కుర్రాడు ఆ రాక్షసుడి కాలుకి ఒక మూత బిగించి ఉండడం చూస్తాడు. దీంతో ఇతడు వెంటనే అతడి కాలు దగ్గరికి వెళ్లి ఆ మూతను పీకడానికి ప్రయత్నిస్తాడు. కానీ రాక్షసుడు ఇతన్ని చూసి తన కాలుతో ఇతన్ని తన్నుతాడు. అయినప్పటికీ అతడు పట్టు విడవకుండా ఎలాగోలా కష్టపడి ఆ మూతను పీకేస్తాడు. అప్పుడు అతడి కాలులో నుండి పొగలు వస్తూ ఎర్రటి రక్తం బయటికి వస్తూ ఉంటుంది. దీంతో ఈ రాక్షసుడు తన శక్తులన్నీ కోల్పోయి తన శరీరమంతా పగిలిపోతూ ఒకసారిగా కింద పడి ముక్కలు ముక్కలు అయిపోతాడు. అప్పుడు వీరంతా మళ్లీ తమ వాడని నిలబెట్టి సముద్రం ద్వారా అక్కడ నుండి తప్పించుకుంటారు. తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి పార్ట్ 3 అని కామెంట్ చేయండి.